ఎవరైనా మరణించి మరణించినప్పుడు ఇచ్చిన జ్ఞాపకార్థం వస్తువులు, ప్లేట్లు తీసుకుంటే మీకు జరిగేది ఇదే. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువును చనిపోయిన వారి జ్ఞాపకార్థంగా చాలామంది స్టీల్ ప్లేట్లు లేదా స్టీల్ బాక్సులు ఇస్తూ ఉంటారు. ఇలా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చా? తీసుకుంటే ఏమైనా అరిష్టం జరుగుతుందా? ఇలా ఇచ్చిన వస్తువుల్లో భోజనం చేయవచ్చా? ఈ వస్తువులను నివేదన నివేదనకు శుభకార్యాలకు వాడుకోవచ్చా అనే సందేహం చాలామందికి వస్తుంది. మరి ఈ సందేహాలు అన్నింటికీ సమాధానాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా మరణిస్తే పదకొండు లేదా పదమూడు రోజులకు అన్న సం అన్న సంతర్పణ అన్న సంతర్పణం చేస్తారు. అంటే చుట్టాలు, బంధువులు, చుట్టుప్రక్కల వారిని పిలిచి భోజనాలు పెడుకు పెట్టుకుంటారు. వీటిని దినం భోజనం అని పిలుస్తూ ఉంటారు. చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా భయపడిపోతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే చావును ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయ భయపడిపోతూ ఉంటారు. కానీ ఇదంతా కూడా అపోహ మాత్రమే. ఇలాంటి ఇలాంటివి అస్సలు నమ్మకండి. దినం భోజనాలకు వెళితే చాలా మంచిది. అసలు అన్నదానం ఎందుకు చేస్తారంటే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరి రుణం ఉన్న ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుంది. దినం భోజనాలకు పితృదేవతా ప్రసాదం అని ఆ ప్రసాదాన్ని ప్ర తప్పక స్వీకరించాలని శాస్త్రాల్లో చెప్పారు. కనుక దినం భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళాలి. అదే కాదు, ఈ అన్నదానం వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం కూడా పెరుగుతుంది. దాని వలన పాపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి చనిపోయిన వారి పేరు మీద పదకొండు లేదా పదమూడు రోజుల్లో పెట్టే దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎటువంటి భయం లేకుండా ఎవరైనా సరే ఈ దినం భోజనాలకు వెళ్ళవచ్చు. దాని వలన ఎటువంటి కీడు అనేది మీకు జరగదు. అలాగే మీకు చాలా మంచిది కూడా. ఇక దినం భోజనాలు పెట్టిన తర్వాత చాలామంది చనిపోయిన వారి పేరు చెక్కించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువును పంచుతూ చాలా వరకు అందరూ స్టీల్ ప్లేట్లు, స్టీల్ బాక్సులు లేదా డబ్బాలు పంచుతారు. వాటిపై చనిపోయిన వారి పేరు మరియు చనిపోయిన తేదీ కూడా రాసి వాటిని జ్ఞాపకార్థంగా అందరూ పంచుతూ ఉంటారు. వీటిని బహుమతి అని భావించకూడదు. బహుమతిగా తెచ్చుకోవడానికి అదేం శుభకార్యం కాదు. కాబట్టి ఇలా పంచే వాటిని దానంగా స్వీకరించాలి. అయితే చాలామందికి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవాలో తీసుకోకూడదో తెలియదు. కొంతమంది ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను తీసుకుంటే చెడు జరుగుతుందని భావిస్తూ ఉంటారు. కానీ అలాంటి భయాలు ఏమీ అవసరం లేదు. నిస్సంకోచంగా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చు. ఈ వస్తువులను ఒకరోజు బయట పెట్టి మరుసటి రోజు నుంచి చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను వినియోగించుకోవచ్చు. ఎందుకంటే జ్ఞాపకార్థం వస్తువులను ఏదైనా పుణ్యకార్యాల్లో వాడుకుంటే ఆ పుణ్యం చనిపోయిన వారికి కూడా చేరుతుందని పండితులు చెబుతున్నారు. కనుక అనవసరమైన భయాలు మీ మనసులో ఏమీ పెట్టుకోవద్దు. ఎవరైనా మరణించినప్పుడు జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను నిస్సంకోచంగా తీసుకోవచ్చు. ఆ వస్తువులను ఇంట్లో కూడా వాడుకోవచ్చు, పూజలో కూడా వాడుకోవచ్చు. తప్పు ఏమీ లేదు. మీకు తెలిసిన వారు ఎవరైనా చనిపోతే వారి ఇంటికి వెళ్ళి వారిని ఓదార్చండి. వీలైతే మీకు తోచిన విధంగా సహాయం చేయండి. తద్వారా చనిపోయిన వారి ఆశీస్సులు మీపై ఉంటాయి. ఎందుకంటే చనిపోయిన వారిని తలుచుకుంటూ ఆ ఇంట్లో వారు బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీరు వెళ్ళి వాళ్ళను ఓదారిస్తే వాళ్ళ మనసు కొంచెం కుదట పడుతుంది. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే ఈ కాలంలో చాలామంది జ్ఞాపకార్థంగా స్టీలు లేదా ప్లాస్టిక్ వస్తువులను ఇస్తున్నారు. అది చాలా తప్పు. స్టీల్ ప్లేట్లను ఎప్పుడు కూడా దానంగా ఇవ్వకూడదు. ఏదైనా ఒక చిన్న రాగి వస్తువును లేదా చిన్న ఇత్తడి వస్తువును కానీ జ్ఞాపకార్థంగా ఇవ్వండి. వీలైనంత వరకు స్టీల్ వస్తువులను జ్ఞాపకార్థంగా ఇవ్వవద్దు. అసలు మాకు జ్ఞాపకార్థంగా వస్తువులు ఇచ్చే అంత స్తోమత లేదనుకునేవారు మాత్రం దానికి బదులు చనిపోయిన వ్యక్తి పేరు మీద పేదవారికి బట్టలు, స్వీట్లు అలాంటివి దానం చేసినా సరిపోతుంది. ఇలా ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ ఉన్నత లోకాలకు చేరుకుంటుంది. కనుక జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువుల విషయంలో మీరు భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను నిస్సంకోచంగా తీసుకోవచ్చు. అలాగే ఈ వస్తువులను చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను ఉపయోగించవచ్చని పండితులు చెబుతున్నారు. అలాగే ఇప్పుడు చనిపోయిన వారి ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలి, ఏ దిశలో పెట్టుకుంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది అనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. చాలామంది తమ ఇళ్లలో చనిపోయిన పెద్దల యొక్క ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పెట్టిస్తూ ఉంటారు. అసలు కాలం చేసిన పెద్దల ఫోటోలను ఎక్కడ పెట్టాలో కొంతమందికి తెలియదు.
అలాగే చనిపోయిన వారి ఫోటోలను కొంతమంది అందరికీ కనిపించే విధంగా హాల్లో పెడుతూ ఉంటారు. మరి కొంతమంది గుమ్మం దగ్గర పెడుతూ, ఇంకొంతమంది బెడ్రూమ్లో కూడా పెట్టుకుంటారు. నిజానికి చనిపోయిన వారు దేవునితో సమానం అని చెప్పి పెద్దల ఫోటోలను తీసుకెళ్లి కొంతమంది దేవుడు మందిరంలో పెడతారు. దేవుడి ఫోటోలు అయినా లేదా చనిపోయిన పెద్దల ఫోటోలు అయినా ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే మీకు వాస్తు దోషాలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా వారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతారు. పెద్దల యొక్క ఫోటోలను మీకు నచ్చిన విధంగా ఎక్కడ పడితే అక్కడ పెడితే వారు ఆగ్రహానికి గురి అవుతారు. తద్వారా ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతాయి. మరి పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలంటే కాలం చెల్లిన పెద్ద పెద్దల ఫోటోలు మాత్రం పూజ గదిలో అస్సలు పెట్టకూడదు. వారి ఫోటోలు దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి. దక్షిణం యమస్థానం కనుక కాలం చేసిన పెద్దల ఫోటోలను దక్షిణం వైపు పెట్టుకుంటే వారి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. వాస్తుపరంగా మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే కాలం చేసిన పెద్దల ఫోటోలు అలా గోడకు పెట్టి వదిలివేయకూడదు. పెద్దల ఫోటోలను అప్పుడప్పుడు తుడుస్తూ బొట్టు పెడుతూ ఉండాలి. ప్రతిరోజు వారికి పుష్పాలను పెట్టి నమస్కరిస్తే మీకు అదృష్టం కలిసి వచ్చి అంతా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి నెల అమావాస్య రోజున మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వారి ముందు ఉంచి దీపం వెలిగించి వారికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే తప్పకుండా మీరు మీ పెద్దల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. పెద్దల దీవెనలు ఉంటేనే ఇంట్లో సంతానం కానీ వివాహం కానీ జరుగుతాయి. అలాగే ఆర్థికంగా కూడా మీరు చాలా బాగుంటారు. లేదంటే అన్ని ఆటంకాలే మీకు ఎదురవుతూ ఉంటాయి. కనుక పెద్దలు మన కుటుంబాన్ని ఎప్పుడూ దీవిస్తూ ఉండాలంటే వారి ఫోటోలను దక్షిణం గోడకు పెట్టి మేము చెప్పిన విధంగా కనుక చే ఎవరి ఇంట్లో అయితే శుభకార్యాలు జరగట్లేదని బాధపడుతూ ఉన్నారో, ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారు మేము చెప్పిన నియమాలను పాటించి చనిపోయిన పెద్దల ఫోటోలను దక్షిణం గోడకు పెట్టి ప్రతి అమావాస్య రోజు మేము చెప్పిన విధంగా కనుక చేసినట్లయితే మీ కుటుంబానికి అంతా శుభమే జరుగుతుంది. అలాగే మీరు చేపట్టిన సమ పనులలో విజయం చేకూరుతుంది. ఆర్థికంగా కూడా మీరు ఎటువంటి కష్టాలు అనేది ఉండవు. కాబట్టి మరణించిన వారి పెద్దల ఫోటోలు ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా జాగ్రత్త పడి మేము చెప్పిన నియమాలను పాటించండి. తద్వారా పెద్దల అనుగ్రహాన్ని పొంది ఎటువంటి ఆటంకాలు లేకుండా హాయిగా దీవించ జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.